V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
5 సంవత్సరాలు ఏదైనా ఎన్కౌంటర్ జరిగిందా సార్ అక్కడ? మేజర్ ఎన్కౌంటర్ ఏం లేదు.
అంటే ఇప్పుడు పార్టీ మీరు అన్నట్లుగా తెలంగాణ వైపు షెల్టర్ జోన్‌గా పెట్టుకుంది.
అదే. సో ఏమవుతుందంటే వీళ్ళ బేసిక్ రిక్రూట్మెంట్ గ్రౌండ్ పోయింది సార్ వీళ్ళది. ఒకటి ప్రజలు దూరం అయిపోయారు. ఎందుకు దూరం అయ్యారు? నెక్స్ట్ జనరేషన్ వీళ్ళ ఫిలాసఫీని బిలీవ్ చేయట్లేదు. ఇప్పుడు కూడా వాళ్ళ నాన్నగారు ఉంటే వాళ్ళు బహుశా ఇప్పుడు కూడా సింపతి ఉండొచ్చు నెక్స్ట్ అవుట్ఫిట్.
అవును.
ఇంకోటి ఊర్లలో కూడా పిల్లలు బయటికి చదువుకోవడానికి వెళ్తున్నారు. ఊర్లలో ఎవరు లేరు ఇప్పుడు. అక్కడ ఉన్న అందరు ముసలోళ్ళు, లేకుంటే వాళ్ళు ఒక మిడిల్ ఏజ్డ్ 40-45లో ఉన్నారు. ఈ పిల్లలు యంగ్స్టర్స్ అందరూ సిటీకి వెళ్ళిపోతున్నారు, అక్కడ వెళ్ళి చదువుకుంటున్నారు. వీళ్ళకి రిక్రూట్మెంట్ లేదు అక్కడి నుంచి. ముందేముంది సార్, ఒక మోటివేషన్ చేయడం, తుపాకీ చేయడం, డబ్బులు అయితే డబ్బులు పంచిపెట్టరు కదా, ఓపెన్గా పంచిపెట్టరు, శాలరీ ఏం లేదు కదా నక్సలిజం అవుట్ఫిట్స్లో.
అవును. అవును.
కానీ అక్కడ కూడా మీరు చూడండి, సరెండర్ చేసిన వాళ్ళు ఎందుకు సరెండర్ చేస్తున్నారు చూడండి సార్. ఒకటి వాళ్ళు హెల్త్ రీజన్ అని చెప్తారు, రెండవది మనం మారిపోయాం, మన దారి నుంచి మారిపోయినాం, టోటల్ మారిపోయిన తర్వాత మాకు ఇప్పుడు ప్రజలతో సంబంధం ఏం లేదని చెప్పి మేము సరెండర్ చేస్తున్నాం. అంటే సరెండర్ చేసినోడు ఎక్స్క్యూజ్ ఉంటుంది ఏదైనా ఒకటి.
అవును. అవును.
కానీ మీరు 70, 80, 90కి వచ్చిన తర్వాత, 90 తర్వాతనే మార్పులు మొదలైంది సార్. అండ్ స్పెషల్లీ 2010 తర్వాత మీరు చూస్తున్నారు కంప్లీట్గా ఒక నక్సల్ అవుట్ఫిట్స్కి ఒక డిక్లైన్ మొదలైంది. కానీ మోదీ గారు వచ్చిన తర్వాత, ఎస్పెషల్లీ అమిత్ షా గారు వచ్చిన తర్వాత ఈ నక్సల్ మూమెంట్ని కంప్లీట్గా ఫినిష్ చేసేయాలని చెప్పి, ఎందుకంటే మనం 2.5 ఫ్రంట్ వార్ అంటాం. బిపిన్ రావత్ గారు ఒకసారి చెప్పారు ఇది, పాకిస్తాన్, చైనా అండ్ నక్సల్స్. అది అర్బన్ నక్సల్స్ ఉండొచ్చు, రూరల్ నక్సల్స్ ఉండొచ్చు, కానీ వీళ్ళని కంప్లీట్గా వైప్అవుట్ చేయాలి. ఎందుకంటే ఒకటి మీరు చూసుంటారు, వేదాంత కానీ మైనింగ్ కంపెనీస్ దగ్గర డబ్బులు గుంజుకుంటుండే ముందు వీళ్ళు ట్యాక్సులు కలెక్ట్ చేసుకుంటుండే.
అది పార్టీ ఫండ్ అంటారు వాళ్ళు.
ఏదైనా పేర్లో పెట్టుకోవచ్చులే, మీరు రెసీట్ కూడా ఇస్తారో అది కూడా తెలియదు నాకు, రెసీట్ కూడా ఇస్తారు, అకౌంట్ ఉంటుంది.
ఇస్తారు. వాళ్ళు ప్రతీది కూడా అకౌంట్ ఉంటదండి. హ్మ్.
సో అట్లాంటి దాంట్లో
అంటే నేను వాళ్ళని సమర్థించడం కాదు. వాళ్ళు కలెక్ట్ చేసిన ప్రతి డబ్బు, ప్రతి ఖర్చు, ప్రతీది కూడా పేపర్ మీద ఉంటది.
సో అది ఆ ఫిలాసఫీ ఆ టైంలో ఉండొచ్చు బహుశా. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఇప్పుడున్న వాళ్ళకి కొంచెం యంగ్స్టర్స్ కొంచెం లగ్జరీ అకస్టమ్డ్ అయిపోయారు. ఈ అడవిలో ఎన్ని రోజులు ఉంటారు సార్, ఒక మోటివేషన్ ఉండాలి కదా. ఇప్పుడు మీరు షేగవరా చూస్తే బొలివియన్ జంగిల్స్ నుంచి ఫైట్ చేసినప్పుడు కూడా ఆ టైంలో ఒక ఫిలాసఫీ ఉండే, మేము ఒక మార్పు తీసుకురాబోతున్నాం. లాస్ట్ ఏమైంది సార్, షేగవరాతో కాల్పులు చనిపోయారు కదా ఆయన.
అవును. అంటే అదొక మీరు చెప్తున్న కారణంతో పాటు నక్సల్స్ బరి భారతదేశంలో సమస్యలు, దానికున్న భారత ప్రజలకు కావాల్సిన సమస్యల మీద పోరాటం చేసి ఇన్ని దశాబ్దాల పాటు ఉన్న పార్టీ నక్సల్స్ నుండి పీపుల్స్ వార్ నుండి మావోయిస్ట్ పార్టీగా మారడం. అంటే చైనాకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళ లీడర్‌షిప్‌ని మనం అడాప్ట్ చేసుకోబట్టి కొంత ప్రజలు మనకు దూరం అయ్యారనేది కూడా అనుకోవచ్చా?
చైనా డిక్లైన్ కూడా ఒక రీజన్ సార్ దీనికి. స్టాలిన్ ఒకసారి, అప్పుడు రష్యాకి వద్దాం, స్టాలిన్ హైదరాబాద్ లిబరేషన్ కోసం ఆ టైంలో మన కమ్యూనిస్ట్ లీడర్ స్టాలిన్ని కలిసారు. వెళ్ళి కలిసి హైదరాబాద్ని కమ్యూనిస్ట్ ఏరియాగా ఉంచుకుంటాం మనం, రాజ్యంగా తయారు చేద్దామని చెప్పారు. Stalin was all for it. మీరు కూడా చదువుంటారు, చాలా పుస్తకాలు ఉన్నాయి తెలంగాణ గురించి.
అవును.
కానీ స్టాలిన్ ఒక మ్యాప్ వేసేసి మ్యాప్ టేబుల్ మీద పెట్టి నాకు సీ రూట్ చూపించమన్నారు. ఎక్కడుంది సీ? మన బే ఆఫ్ బెంగాల్ ఇటు, అరేబియన్ సీ ఇటు, ఎటు వెళ్ళొచ్చు మనం అని అడిగితే లేదు, కనెక్షనే లేదన్నారు. ఫర్గెట్ it అని చెప్పి బంద్ చేసి పడేశారు. వీళ్ళందరూ తిరిగి వచ్చారు, పెద్ద పెద్ద కమ్యూనిస్ట్ లీడర్లు ఆ టైంలో. చాలామంది దాని నుంచి ఆంధ్ర నుంచి, ఆంధ్ర మహాసభ నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు దాంట్లో. వాళ్ళు ఏం చెప్పారు, ఆ టైంలోనే కమ్యూనిస్ట్ మూవ్మెంట్ని భారతదేశంలో మనం తీసుకురాలేమని చెప్పి అప్పుడే గుర్తుపట్టారు. అండ్ కమ్యూనిస్ట్ పార్టీకి మన అందరికీ తెలుసు సిపిఐ ఒరిజినల్గా ఉండే ఆ టైంలో, దాని తర్వాత స్ప్లిట్ అయ్యి సిపిఎం వచ్చిన తర్వాత. కానీ ఎప్పుడైనా సార్ మీరు చూసారా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఓపెన్గా ఇప్పుడు లాస్ట్ 5 సంవత్సరాల్లో కేరళలో పినరాయి విజయన్ కాల్పులు జరుపుతున్నారు. అక్కడ అప్పుడప్పుడు అట్టపాడి ఏరియాలో కొంచెం నక్సల్ మూవ్మెంట్ ఉంది. బ్లాక్ థండర్ అని వాళ్ళ గ్రూప్, వాళ్ళ మన దగ్గర ఆక్టోపస్ ఇలా ఉన్నలాగా బ్లాక్ థండర్ అని గ్రూప్ ఉంది అక్కడ, గ్రే హౌండ్స్ లాగా. వీళ్ళది ఆలోచించండి, communist government in fact last encounter జరిగినప్పుడు కూడా అక్కడున్న సిపిఐ వాళ్ళు ప్రొటెస్ట్ చేశారు కేరళలో. ఇదేంటి మీరు మనం కమ్యూనిస్టులు కదా, మన ఓన్ బ్రదర్ మీద మనం కాల్పులు జరుపుతున్నాం, వాళ్ళని చంపేస్తున్నాం అంటే పినరాయి విజయన్ చెప్పారు. ఆ ఫిలాసఫీ పోయింది. This is the philosophy no. ఒకసారి నక్సలిజం కేరళకు వస్తే మళ్ళీ మీరు ఏం చేయలేరు దాన్ని అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. బహుశా నేను అనుకుంటాను సార్, తెలంగాణలో ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత, ఇవాళ ఒకరు అడిగారు నా హైదరాబాద్లో కర్ఫ్యూలు ఎందుకు లేవు అని చెప్పి. ఎన్టీ రామారావు గారు కొంచెం స్ట్రిక్ట్ పాలసీ ఉంచుకున్న ఆ టైంలో, అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు, దానికోసం చంద్రబాబు నాయుడు మీద అటాక్ ఆబ్వియస్లీ జరిగింది. దాని తర్వాత వచ్చిన సబ్సిక్వెంట్ గవర్నమెంట్స్ అన్నీ స్ట్రిక్ట్గా ఉన్నారు సార్. నేను అనుకుంటే అందరికన్నా లీనియంట్ గవర్నమెంట్ ఇప్పుడు రేవంత్ రెడ్డిది ఉన్నారు. ఆయనకి ఏదో సింపతి ఉన్నట్లు అనిపిస్తుంది నక్సలైట్స్, ఏముందో తెలియదు మనకి. కానీ నక్సల్ లీడర్షిప్ మీరు బీహార్ తీసుకోండి సార్, జార్ఖండ్ తీసుకోండి. జార్ఖండ్లో మీరు నక్సలైట్ ఛత్తీస్గఢ్లో నడుస్తున్న ఏం అక్కడ జార్ఖండ్ ఎక్కువ కనిపించట్లేదు. దండకారణ్య బెల్ట్ మొత్తం అక్కడి నుంచే కదా మొదలైంది. నేపాల్లో కమ్యూనిస్ట్ గవర్నమెంట్ పడిపోతే బహుశా అక్కడ కొంతమంది దాచుకున్నారేమో అక్కడ, నాకు అనుమానం ఉంది స్ట్రాంగ్గా. ప్రచండ గవర్నమెంట్ ఉన్నప్పుడు బహుశా నక్సల్ సీనియర్ నక్సల్ లీడర్షిప్ అంతా అక్కడ ఉన్నారు. ఒకసారి ఆ గవర్నమెంట్ పడిపోయింది, అక్కడ సపోర్ట్ తగ్గింది. ఇటువైపు బీహార్ జార్ఖండ్ సపరేట్ అయిపోయారు, అది వాళ్ళ దాంతో సంబంధం లేదన్నట్లు అయిపోయింది తెలంగాణ వాళ్ళతో. ఛత్తీస్గఢ్లో రమణ్ సింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఎన్కౌంటర్లు మొదలైనవి. భూపేష్ బఘెల్ వచ్చిన తర్వాత తగ్గింది. మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ మళ్ళీ మొదలైంది. మనది ఐసోలేషన్ చూస్తున్నాం, ఇంగ్లీష్లో అంటారు కనెక్ట్ the dots అంటాం మనం. ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ సిఆర్పిఎఫ్ నుంచి. మీరు చూడండి వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎంత ఉంది సార్ అమిత్ షాది. సిఆర్పిఎఫ్ని అక్కడి నుంచి మార్చి ఈ కోబ్రా యూనిట్స్ని కశ్మీర్ పంపించారు.
అంటే ఇక్కడ అయిపోయిందంతా, ఇంకేం లేదు, కాశ్మీర్లో చూసుకుంటారు ఇంకా నెక్స్ట్ అని చెప్పేసి. అంటే the Naxal movement అనుకుంటే ఇంకొక ఇద్దరు ముగ్గురు సెంట్రల్ కమిటీ మెంబర్లు ఉన్నారో లేదో కూడా తెలియదు ఇప్పుడు.
ఉన్నారండి. ఒక 6, నలుగురు, ఐదుగురు ఉండొచ్చు. పొలిట్ బ్యూరోలో నలుగురు ఉండొచ్చు.
ఉండొచ్చు. సో ఇది మేజర్ ఇష్యూ అనమాట. సో తెలంగాణలో ఉండే లీడర్షిప్ కానీ అక్కడ బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ వైపు ఉన్న లీడర్షిప్ నడిమిట్లో నేను స్టార్టింగ్లో మీకు అదే చెప్పాను సార్, నా అంచనా ప్రకారం స్ప్లిట్ నడుస్తుంది అక్కడ. I think ఒక ఐడియాలజికల్ క్లాష్. మీరు చెప్పినట్లు తెలంగాణ లీడర్లే ఎందుకు సెంట్రల్ కమిటీలో ఉండాలి? సరే సీనియర్స్ ఉన్నారు, రామకృష్ణ ఎక్కడ ఉన్నారు సార్ ఇప్పుడు?
చనిపోయారు.
సీనియర్ గణపతి గారైతే
గణపతి గారు వేరే దేశంలో ఉన్నారు.
ఇప్పుడు సీనియర్ లీడర్షిప్ లెవెల్లో ఆ టైం
సీనియర్‌లో ఇప్పుడున్న అప్పట్లో ఉన్న వాళ్ళైతే మళ్ళా రాజారెడ్డి గారు ఉన్నారు.
అంతే.
తక్కడిపల్లి వాసుదేవరావు ఉన్నారు. ఛత్తీస్గఢ్ నుంచి హిడ్మా ఉన్నారు. మల్లోజ వేణుగోపాల్ ఉన్నారు. ఇలా కొంతమంది ఉన్నారు.
హిడ్మాని ప్రమోట్ చేసి సీనియర్ లెవెల్ తీసుకొస్తారు ఇంకా.
అంటే హిడ్మాని స్టేట్ కమిటీలోకి తీసుకోలేదు ఇంకా. కానీ యాక్టివ్ మిలిటరీ దీంట్లో ఆపరేషన్‌లో ఆయన ఎక్కువ యాక్టివ్‌గా ఉన్నాడు.
సో ఎందుకు
తిప్పర్తి ఇప్పుడు ప్రెజెంట్ సెక్రటరీ తిప్పర్తి ఉన్నారు.
చెప్పచ్చు అన్నారు. మనం మాట్లాడాం దీనికన్నా ముందు కూడా, అప్పుడు జరిగిన ఎన్కౌంటర్ తర్వాత నక్సల్ లీడర్షిప్ మొత్తం మారిపోతుందా అని అడిగాము. అప్పుడు మనం కొత్త యంగ్స్టర్స్ని తీసుకొస్తా అని ఒక డౌట్ ఉండే ఆ టైంలో. కానీ యంగ్స్టర్స్ ఎక్కువ లేరు సార్ పార్టీలో.
లేరు. అవును.
మహిళలు కూడా పార్టీ నుంచి ఎక్కువ దూరం అయిపోయారు, నక్సల్ అవుట్ఫిట్లో లేరు ఇప్పుడు కొంతమంది.
లేరు.
ఇదే సేమ్ ప్రాబ్లం. ఒక మహిళ ఎన్ని రోజులు ఉంటారు సార్ ఒక అడవిలో? వాళ్ళకు కూడా ఒక బయాలజికల్ నీడ్స్ ఉంటుంది వాళ్ళకి, అది వాళ్ళు తీర్పులే. మెడికల్ కూడా సార్, ఇప్పుడు డాక్టర్లు కూడా భయపడతారు. ముందు అది ప్రాబ్లం లేకుండా ఏదో తుపాకీ చూపించి ఒక డాక్టర్ చేస్తారు.
అంటే ఇప్పుడున్న దండకారణ్యంలో కూడా వాళ్ళు ప్రజలకు ఏం కావాలనే విషయాన్ని మర్చిపోయి కేవలం జనతన సర్కార్ పెట్టి ఒక చెరువు, ఒక స్కూలు కట్టించడం తప్ప మినహాయించి వాళ్ళకి కావాల్సిన మంచి హాస్పిటల్ గానీ, రోడ్స్ గానీ అవన్నీ మర్చిపోయారు పూర్తిగా. దాంతోని అక్కడున్న ప్రజల్లో కూడా కొంచెం వ్యతిరేకత స్టార్ట్ అయింది. అంటే ఒకవైపు గవర్నమెంట్ ఫోర్స్ ఉంది. మరోవైపు పార్టీ. ఈ రెండింటి మధ్యన నగిలిపోతుంది ఎవరంటే ఆదివాసీలు.
కానీ ఆదివాసులు కూడా ఇప్పుడు
ఆదివాసీలు సపోర్ట్ కూడా కోల్పోవడానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళకి కావాల్సిన నీడ్స్ సరిగ్గా వీళ్ళు చేయలేకపోవడం.
కారణం అదే. బస్సు వచ్చింది సార్ బస్తర్కి,
ఫస్ట్ వచ్చింది. దాని తర్వాత ఒక ఇంట్లో టీవీ ఆన్ చేయింది.
టీవీ ఆన్ చేశారు,
అది కూడా పర్టిక్యులర్‌గా హిడ్మా ఉన్న ఊర్లోనే టీవీ ఆన్ చేశారు.
టీవీ ఆన్ చేశారు. 75 సంవత్సరాలు పట్టింది కావడానికి, ఆలోచించండి. సో మార్పులు రాగానే ప్రజలు కూడా అదే చూస్తున్నారు. వెస్ట్ బెంగాల్లో, కేరళలో ల్యాండ్ రిఫార్మ్ జరిగిన తర్వాతనే నక్సలిజం కంప్లీట్గా అవుట్ అయిపోయింది.
అంటే కేరళ, వెస్ట్ బెంగాల్ వేరు కల్చర్, కేరళ కల్చర్ వేరండి.
కరెక్ట్
వెస్ట్ బెంగాల్‌లో మీకు కొంత భూస్వామ్య వ్యవస్థ కనిపిస్తది. రైతాంగ పోరాటాలు ఉన్నాయి. కానీ కేరళలో మతాలు కూడా మధ్యన కూడా విభేదాలు పెద్దగా లేవు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ వీళ్ళ మధ్యన 5%, 10% డిఫరెన్స్ ఉంటది కాబట్టి మీకు అంత అగ్రెసివ్ కనిపించదు.
కరెక్ట్ కరెక్ట్. ఎందుకంటే అక్కడ ఒకటి ఉంది సార్, మీకు బేసిక్ ఇన్కమ్ బాగుంటే మీరు నక్సలిజం అవుట్ఫిట్కి వెళ్ళరు మీరు.
వెళ్ళరు. ఇప్పుడు ముస్లిమ్స్ అనే వ్యక్తి కొన్ని విదేశాల్లో, కొన్ని రాష్ట్రాల్లో మైనారిటీ అయితే అక్కడ ముస్లిమ్స్ అప్పర్ హ్యాండ్ ఉంటారు.
ఇప్పుడు అప్పర్ అండ్
అక్కడ మీకు డబ్బు గలలో కూడా ఎక్కువ ముస్లిమ్సే కనిపిస్తారు. మీకు త్రిశూర్ ఏరియాలో బంగారం షాపులు ముస్లిమ్స్‌వే.
మొత్తం క్రిస్టియన్స్ కూడా ఉన్నారు చాలా మంది. జాయ్ అలుకాస్, మొత్తం Alukka family అక్కడ.
Malabar family.
So Malabar family Calicut నుంచి, నార్దర్న్ కేరళ.
ఆ! ఆ!
సో కేరళలో ఇన్కమ్ వైజ్ వాళ్ళు చాలా బాగుపడినప్పుడు నక్సలిజం అక్కడ లేకుండా, ఇప్పుడు కూడా లేదు.
ఉండదు. లేదు.
తమిళనాడు వైపు నుంచి వచ్చేటోళ్ళు ఎక్కువ ఉన్నారు దాంట్లో.
అవును.
నక్సలిజం ఉంటుందా? నాకైతే డౌట్ ఉంది సార్. ఎందుకంటే ఇంకా 6 నెలలు 8 నెలలు ఉన్నాయి మ్యాక్సిమం. ఈ 6 నెలలు 8 నెలల్లో I think step by step అమిత్ షా గారు ఫినిష్ చేసేస్తున్నారు అవుట్ఫిట్ని.
హ్మ్.
అభయ్ లెటర్ ఎందుకు బయటకు వచ్చింది? అప్రూవల్ లేకుండా హైరార్కీ బేస్డ్ పార్టీలో, హైరార్కీ బేస్డ్ ఒక అవుట్ఫిట్లో ఎప్పుడు ఇట్లాంటి లెటర్ బయటకు రాదు, మీకు తెలిసిందే. ఒక చిన్న కమ్యూనికే ఇష్యూ చేయాలంటే కూడా పాలిట్ బ్యూరో కూర్చొని పాలిట్ బ్యూరో డిసైడ్ చేసి వాళ్ళు ఇష్యూ చేస్తారు. కమ్యూనిస్ట్ పార్టీలో కూడా అంతే, సిపిఐ కానీ సిపిఎంఎల్లో వాళ్ళు అవైలబుల్.
కానీ ఇప్పుడు ఆళ్ళు కూర్చొని మాట్లాడుకుంత టైం లేదు. వాళ్ళకంత కమ్యూనికేషన్ లేదు. ఇప్పుడంతా పోలీసుల యొక్క ఒత్తిడి ఎక్కువుంది కాబట్టి.
కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు నా అంత హ్యూమన్ ఇంటెలిజెన్స్ I think డబ్బులు విపరీతంగా ఖర్చు పెడుతున్నారు పోలీసులు, నో డౌట్ అబౌట్. వాళ్ళకి ముందు కూడా ఉండే అన్అకౌంటెడ్ క్యాష్, అది దానికి ఆడిట్ లేదు, మన అందరు తెలిసిందే.
ఎస్ఆర్ అమౌంట్ అంటారు.
సో దాన్ని వీళ్ళు వాడుకుంటున్నారు. అండ్ I think ప్రజలు కూడా ఈ దీంతో మీరు చెప్పినట్టు ఒక స్కూల్ రాగానే, లేకుంటే అక్కడ ఒక బస్సు వచ్చినా కానీ, ఒక టెలివిజన్ సెట్ వచ్చినా కానీ, కమ్యూనిటీ హాల్ కట్టినా కానీ వీళ్ళకి డెఫినెట్గా డెవలప్మెంట్ చూస్తున్నారు. ఈ డెవలప్మెంట్ అనే మీ మాట మీదనే నెక్స్ట్ రైట్లు ఇన్ని రోజులు ఆడుకున్నారు. ఆ డెవలప్మెంట్ గవర్నమెంట్ తీసుకొచ్చినప్పుడు న్యాచురల్గా మొత్తం ఇక్కడి నుంచి ఎగిరిపోతుంది. ఇంకోటి వీళ్ళ మీద ఉన్న నిఘా సార్, అది చాలా టైట్ అయిపోయింది, మీకు తెలిసిందే. ఒక దళం ఇక్కడి నుంచి అక్కడ మూవ్ కానీ వీళ్ళకి తెలిసిపోతుంది ఎవరో ఉన్నారు, డెఫినెట్గా కోవర్ట్లు ఉంటారు, ఎక్కడ లేని కోవర్ట్లు అన్ని ప్లేసెస్లో ఉంటారు. కోవర్ట్లను ఉంచుకొనే వీళ్ళు డెఫినెట్గా అదంతా చేస్తున్నారు. నేను స్టార్టింగ్లో చెప్పింది కొరియర్ కూడా, ఆ కొరియర్ సిస్టమ్ బహుశా మొత్తం ధ్వంసం అయిపోయింది. ఇప్పుడు అది లేదు, ఆ కొరియర్ సిస్టమ్ లేదు. నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, ముందు నేను కాలేజ్ చదువుకున్నప్పుడు మన రామ్నగర్ గుండు అని మా ఇంటి దగ్గర ఏరియా ఉండే, ఒకరే పక్కన నిలబడి మాట్లాడుతాం మేము ఐదుగురు మాట్లాడు, సడన్గా స్పెషల్ బ్రాంచ్ వచ్చి దిగి ఒక ఇంటి లోపల వెళ్ళి 10 మంది పట్టుకొచ్చేస్తారు వాటికి. తర్వాత అడిగితే కొరియర్లు అంటున్నారు వీళ్ళందరూ.
మీ దగ్గరే రామ్‌నగర్ ఒకటి, హిమాయత్ నగరు ఎక్కువ కొరియర్ వ్యవస్థ ఉండేది.
ఇంత ఇప్పుడు మేము ఉండే ఏరియా కూడా యాప్రాల్ అటువైపు అల్వాల్ కూడా చాలా ఫేమస్ ఉండే ఇదంతా.
అల్వాల్‌లో అవును.
కానీ మా ఇంటి దగ్గర కదా గద్దర్ ఇల్లు ఉండేప్పుడు. నెక్స్ట్ అవుట్ గద్దర్ ఫ్యామిలీ కూడా చూడండి సార్, ఇప్పుడు వాళ్ళ కూతురు మంచిగా స్కూల్ నడిపిస్తున్నారు. ఆయన ఉన్నప్పుడు కూడా ఆ స్కూల్ ఉండే వెంకటాపురంలో, ఇప్పుడు అది షిఫ్ట్ అయ్యి కొంచెం ఆ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చేసింది.
వెంకటాపురంలో.
అది వాళ్ళకు కూడా అర్థమైపోయింది, మెటీరియల్ కంఫర్ట్ అనేది కావాలి మాకు. మేము ఎన్ని రోజులు అడవిలో ఉంటాం. వరవరరావు కానీ గద్దర్ కానీ ప్రొఫెసర్ హరగోపాల్ కానీ వీళ్ళందరూ కరెక్టే, ఫిలాసఫీ వైజ్ బయట నిలబడి మీరు ఎయిర్ కండిషన్ రూమ్లో కూర్చొని మాట్లాడవచ్చు. వాళ్ళు అడవిలో ఉన్నారు, వాళ్ళు ఎన్ని రోజులు ఇది చూసుకుంటుంటారు, మేము కూడా ఒకరోజు ఇదంతా పక్కన పెడేసి సొసైటీకి వచ్చేస్తాం, అయిపోయింది. ఎందుకు ఎప్పుడు చూసినా టెన్షనే కదా సార్, ఎప్పుడు ఎన్కౌంటర్ జరుగుతుంది
కానీ ఆ విధంగా మీరన్నట్లుగా ఆ విధంగా వచ్చారనుకుంటే ఆ భావజాలం చనిపోద్ది కదా!
పోతుంది సార్. ఎక్కడుంది సార్ కమ్యూనిజం? అదే నేను ఇంకా ముందు అడిగాను, ఎక్కడుంది? రొమేనియా పోయిందా సార్? పోలాండ్ పోయిందా? ఇప్పుడు బొలీవియా పోయిందా?
హ్మ్.
ఒక మిగిలింది ఒక వెనిజువేలా ఒకటే. అక్కడ మన పరిస్థితి తెలిసి ఎట్లా ఉంది. క్యూబా అసలు ఎక్కడ లేదు క్యూబాలో కమ్యూనిజం.
కానీ కొంతమంది మాత్రం అడవిలో ఉండి ఆ భావజాలం కాపాడడం కోసం చివరి వరకు ప్రాణాలు కోల్పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
మళ్ళీ వాళ్ళ ఎండ్ గేమ్ వాళ్ళకి తెలిసిందే,
అంటే ఎలా ఇన్ని సంవత్సరాలు లోపటే ఉన్నాం కదా! ఇంకెందుకు బయటకని.
అది ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు బహుశా వాళ్ళకి సరెండర్ చేయడం ఆపర్చునిటీ ఇక్కడ ఇవ్వరేమో. అక్కడ
అంటే వాళ్ళ ఉద్దేశ్యం ఏంటంటే అడవిలోనే కానీ చనిపోతే అమరుడై ఉంటాం కదా అని.
ఎవరు ఎవరి కోసం?
అదే ఇప్పుడు అక్కడ వచ్చిన క్వెషన్ మార్క్ అక్కడే. సొసైటీ కోసం కాదు కదా!
ప్రజలకు ఎవరు, ప్రజలు ఎవరు వాళ్ళు సింపతి ఉండదు సార్ ఇప్పుడు.
ఇప్పుడు. ఉండట్లేదు.
ముందుండే అన్నలు వచ్చారంటే వాళ్ళు బియ్యం ఇవ్వడము, అది ఇవ్వడము, ఇది అంత పెద్ద ఇది ఉండే, ఇది పెడుతుండే కదా, మీటింగ్లు పెడుతుండే, అక్కడ కొన్ని నిర్ణయాలు తీసుకుంటుండే.
నాకిప్పటికీ అర్థం కాని ఒక ప్రశ్న ఉందండి. మనకు జన్మనిచ్చిన తల్లి, తండ్రిని కాకుండా వర్గం కోసం వెళ్ళి చనిపోతే మనకు జన్మనిచ్చిన తల్లి, తండ్రిని ఎవరు చూస్తారు?
గుడ్ క్వశ్చన్, మంచి ప్రశ్న. ఇప్పుడు ఆర్మీలో ఉన్న స్ట్రక్చర్ చూడండి, ఇండియన్ ఆర్మీలో మీరు ఆర్మీలో ఒక ఫైరింగ్లో లేకుంటే ఎక్కడన్నా ఒక ఎన్కౌంటర్లో మీరు చనిపోతే, టెర్రరిస్ట్తో ఎన్కౌంటర్ జరిగినప్పుడు ఎవరు చూసుకుంటారు సార్?
ప్రభుత్వం చూస్తారు కదా వాళ్ళకి.
ఎగ్జాక్ట్లీ, ఇక్కడ ఎవరు లేరు
మరి ఇక్కడ ఎవరు చూస్తారండి? అంటే నేను నా కొడుకును కని ప్రజల కోసం నేను పార్టీకి ఇస్తే నేను చివరి దశలో నేను అనాథగా చనిపోవాలా?
అది. సో మీకు ఎవరు ఇస్తారు డబ్బులు?
ఎవరెవరు?
సరెండర్ చేస్తే ఎవరు ఇస్తారు?
సరెండర్ చేసి ప్రభుత్వం ఇస్తది. కానీ ఆవిడ అనాథ చనిపోతే నా దహన సంస్కారం ఎవరు చూస్తారు?
ఎగ్జాక్ట్లీ అదే. సో మీరు సరెండర్ చేయండి, అదే ఇప్పుడు టాక్ నడుస్తుంది కదా. మీరు సీజ్ ఫైర్ అనట్లేదు, సరెండర్ అంటున్నారు. మేము ఆర్మ్స్ ఆయుధాలు కింద పడేసి సరెండర్ చేస్తాం. ఎంసీఆర్ హెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్లో జరిగింది అది కాదు కదా, అప్పుడు అది చర్చలు నడిచింది. అప్పుడు ఆ టైం వాడుకుంటారు. ఇప్పుడు దీనికన్నా ముందు కూడా మనం మాట్లాడుకున్నాం దీని గురించి. ఎప్పుడైనా మీరు సీజ్ ఫైర్, ఇప్పుడు చూడండి హమాస్ ఇజ్రాయెల్ సీజ్ ఫైర్ ఎందుకు జరగట్లేదు? ఇజ్రాయెల్ ఏమంటున్నారంటే హమాస్కి టైం ఇచ్చినారంటే వాళ్ళు రీగ్రూప్ చేసుకుంటారు, ఆయుధాలు కొనుక్కుంటారు, ట్రైనింగ్ ఇస్తారు. కానీ నక్సల్ అవుట్ఫిట్స్కి ప్రాబ్లం ఏమొచ్చిందంటే వీళ్ళకి ఫ్రెష్ రిక్రూట్స్ రావట్లేదు,
రావు కూడా.
రాదు. ఎందుకంటే ఎవరు ఇప్పుడున్న మీరు వెళ్ళి వెళ్ళారండి సార్ ఉస్మానియాలో వెళ్ళండి,
ఇప్పుడున్న జనరేషన్ ఎవరు వెళ్ళరండి. వాడి చేతిలో మొబైల్ ఫోన్ లేకపోతే ఉండలేడు పరిస్థితుల్లో భుజాన బ్యాగ్ వేసుకొని కొండలు ఎక్కగలడా?
అదే అంటున్నా. ఆ ఫిలాసఫీ వేరుండే ఆ టైంలో.
ఆ! ఆ భావజాలం వేరు. ఆ కసి ఉండేది.
అప్పుడు ఉస్మానియా కానివ్వండి, అప్పుడున్న కాకతీయ ఫిలాసఫీ వేరు ఉండే.
కరెక్ట్ అండి. అప్పుడు గద్దరన్న పాటలు చూసిన తర్వాత, పాటలు విన్న తర్వాత లోపలికి వెళ్ళాలనిపించేది.
వీళ్ళందరూ ఎక్కడి నుంచి, వీళ్ళందరూ చాలామంది ఇంజనీర్సే కదా వీళ్ళ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ.
అవును. చాలా మంది మీరు రామకృష్ణ గారు తీసుకోండి, గణపతి గారు తీసుకోండి, అందరూ వరంగల్ యూనివర్సిటీ వెళ్ళిన స్టూడెంట్స్ అండి వీళ్ళు.
సో వాళ్ళేదో ఏం చెప్తారు, అన్ఎంప్లాయిడ్గా రోడ్డు మీద తిరిగే మనుషులు కాదు.
ఇప్పుడు నిన్న మొన్న చనిపోయిన ఇద్దరు కూడా అగ్రవర్ణాలు వాళ్ళు, రెడ్డి, కట్టా రామచంద్ర రెడ్డి, వాళ్ళకేం తక్కువ ఉంటుంది?
ఆలోచించండి, వాళ్ళకేం తక్కువ ఉండండి, భూస్వాములు అంటారు వాళ్ళని, వాళ్ళే కదా.
అవును.
మళ్ళీ అదొక ఫిలాసఫీ మీద ఉన్నారు వాళ్ళు. ఆ ఫిలాసఫీ పోయింది సార్. ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే. ఒకటి ప్రజలు దూరం అయిపోయారు, రెండో ప్రెషర్ గవర్నమెంట్ వైపు నుంచి, మూడోదేమో డెవలప్మెంట్ ప్రజలు చూస్తున్నారు. ఒక స్ట్రీట్ లైట్ వేయంగానే, ఒక రోడ్ వేయంగానే, ఒక బస్సు రాగానే, ఒక టెలివిజన్ సెట్, కమ్యూనిటీ హాల్ కట్టగానే, కుట్టు మిషన్ తీసుకొచ్చి ఇచ్చినప్పుడు మహిళలకి ఉద్యోగం కొంచెం పని వచ్చేది, వాళ్ళకు జీతం వచ్చింది. ఇదన్నీ చూసినప్పుడు ప్రజలు అంటారు ఎందుకురా లేనిపోయిన ప్రాబ్లం, దీంతోనే మనం నడిపించుకుందామని చెప్పి. మీరు సరే ఇంకా కొంతమంది 10 మందో 15 మందో ఈవెన్ 100 మంది అని పెట్టుకుందాం సార్, రిమైనింగ్ ఫోర్స్. వీళ్ళు అప్పుడప్పుడు వెళ్ళి ప్రజల దగ్గర వెళ్ళి ప్రజా పెట్టేసి కొంతమందిని ఇన్ఫార్మర్ అని చంపొచ్చు, ఇప్పుడు కూడా చేయొచ్చు అట్లాంటి. కానీ చేసిన తర్వాత నెక్స్ట్ రిజల్ట్ వాళ్ళకి తెలుసు ఏమవుతుంది అనేది, చాలా క్లియర్ ఉంది దాంట్లో.
ఓకే సార్, వాళ్ళు ఆయుధాలు విడిచిపెట్టి బ్యాలెట్ ద్వారా, అంటే బుల్లెట్ ముందు కాకుండా బ్యాలెట్ ద్వారా రావాలని, ఎందుకంటే అటువంటి నిస్వార్థంగా వ్యక్తులు ఇప్పుడు సొసైటీకి కావాలి. ఒక రాజకీయ నాయకుడు కార్పొరేటర్ పోటీ చేసి కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్న ఈ టైంలో వాళ్ళు వచ్చి ఎలాంటి అవినీతి లేకుండా, కరప్షన్ లేకుండా ఒక ఎన్నికలు నిలబెడితే ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు, సర్పంచ్ గానో, ఒక ఎమ్మెల్యే గానో, ఒక ఎమ్మెల్సీ గానో గెలిపించడానికి. అటువంటి వాళ్ళు వచ్చి పోటీ చేయొచ్చు కదండి,
చేయొచ్చు, ఎవరు ఆపలేదు సార్. ఇప్పుడు దీనికన్నా ముందు ఎప్పుడైనా ఆపారు?
ఎవరు ఆపరు కదా, రావచ్చు కదా, పోటీ చేయొచ్చు కదా.
ఆపరు.
వాళ్ళు అనుకున్న సిద్ధాంతాన్ని, వాళ్ళు అనుకున్న ప్రజల కోసం చేస్తున్న కార్యక్రమాల్ని బ్యాలెట్ ద్వారా చేయొచ్చు కదా.
వాళ్ళేమంటారు, వాళ్ళంటారు అసెంబ్లీ ఎలక్షన్ అంటే 25 కోట్లు ఖర్చు పెట్టాలి, మా దగ్గర డబ్బులు లేదంటారు.
అసలు వాళ్ళు వస్తే కనీసం సర్పంచ్ గానే పోటీ చేయొచ్చు కదా అంటున్నారు.
అవసరం లేదు వాళ్ళకి, అవసరం లేదు యాక్చువల్ డబ్బులు, వాళ్ళు ప్రజల కోసం అది కరెక్ట్. సో మీరు ప్రచండ గవర్నమెంట్ చూడండి సార్, నేపాల్లో 3 గవర్నమెంట్స్ ఉండే మెయిన్గా ఎప్పుడు కూడా ఉన్నది. ఒకటి నేపాలీ కాంగ్రెస్ పార్టీ, మిగతా 2 మావోయిస్టులు, కమ్యూనిస్ట్ గవర్నమెంట్స్.
అవును,
అక్కడ మళ్ళీ ప్రజలు ఎందుకు విద్రోహం చేశారు సార్? అక్కడ ఎందుకు యంగ్స్టర్స్ రోడ్డు మీద వచ్చారు?
కరప్షన్.
కరప్షన్. అంటే నక్సల్ అవుట్ఫిట్స్లో కూడా కరప్షన్ వచ్చేసింది అక్కడ. ప్రచండ ఎన్ని రోజులు గవర్నమెంట్లో ఉన్నారు సార్ ప్రధానమంత్రిగా? ఎక్కువ రోజులు ఉండలేకపోయారు కదా.
అవును.
అంటే మీరు కమ్యూనిస్ట్ ఒక యూటోపియన్ సిచ్యువేషన్ కదా, మన అందరు చెప్తూ ఉంటారు కదా. క్యూబా చూడండి, ముందు ఫిడెల్ కాస్ట్రో ఉన్నప్పుడు ఏం క్యూబా అని మా కేరళలో చాలా ఫేమస్ అది మోడల్, డెవలప్మెంట్ మోడల్ అంటే క్యూబా మోడల్. ఏం డెవలప్ అంటే ఎవరికి తెలియదు అది, ప్రజలకు తిండి లేదు ఏం లేదు అక్కడ, అది డెవలప్మెంట్ మోడల్. వెనిజువేలాలో ఒక బ్రెడ్ లోఫ్ తీసుకోవాలంటే ఒక లారీ మొత్తం క్యాష్ తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇది ప్రాబ్లం. నక్సలిజం అనేది ఫస్ట్ కమ్యూనిజం బేస్ చూస్తే కమ్యూనిజమే వైపౌట్ అయిపోయింది కంప్లీట్గా. మీరు సాలిడారిటీ అండ్ లెక్ వెలెస్ ఆ టైంలో తీసుకొచ్చిన మూమెంట్ పోలాండ్లో, అప్పటి నుంచి కమ్యూనిజం అక్కడ పోయింది. ఇక్కడ గోర్బచేవ్ తీసుకొచ్చి పెరెస్ట్రైకా తీసుకొచ్చిన తర్వాత కమ్యూనిజం ఇక్కడ పోయింది. భారతదేశంలో అట్లా ఒక మూమెంట్ జరగలేదు. కానీ ఈ డెవలప్మెంట్ తీసుకొచ్చిన తర్వాత మీరు బస్సులు పెట్టడం, అదంతా ఫోటో ఆప్ అంటారు సార్, ఆప్టిక్స్ అంటారు ఇంగ్లీష్లో.
అవును
ఒక్క బస్సు చాలు, దాని ఇంపాక్ట్ ఉంటుంది.
అవును, కరెక్టే.
ఆ ఫోటో వస్తుంది, అన్ని పేపర్లు వస్తుంది.
అవును,
ఆ బస్సు మళ్ళీ నెక్స్ట్ డే నుంచి వచ్చిందో లేదో ఎవరికి తెలియదు, కానీ ఆ ఫస్ట్ డే అయితే బస్సు వచ్చింది.
ఎవరు తెలీదు. అవును,
అది చాలా ఇంపార్టెంట్ అనమాట. లైట్లు వచ్చేసాయి, స్కూళ్ళు కట్టారు, కమ్యూనిటీ హాల్ కట్టారు, టెలివిజన్ సెట్ పెట్టారు, కమ్యూనిటీ టెలివిజన్స్. అరే డెవలప్మెంట్ ఇది అని చెప్పేసి. సో ఇప్పుడున్న యంగ్స్టర్స్కి మెటీరియల్ కంఫర్ట్, మీరు చెప్పినట్లు ఒక మొబైల్ ఫోన్ లేకుండా ఉండలేరు వాడు. ఒక ఏం చెప్తారు, ఒక సిటీకి వెళ్ళి కొంచెం తిరిగి రావడానికి దానికన్నా వాడు, ఎంతోమంది సిటీ నుంచి వస్తారు సార్, నన్ను కలవడానికి వస్తారు కొంతమంది పిల్లలు. నేను చెప్తే, ఇంత దూరం ఎందుకు వస్తున్నావు బాబు, నన్ను ఫోన్లో మాట్లాడొచ్చు కాదు సార్, మిమ్మల్ని కలవడానికి వస్తుంది సార్ అంటే. గంట సేపు కోసం వాడు 6 గంటలు ట్రావెల్ చేసి వస్తాడు. ఏంటంటే మనకు నాలెడ్జ్ కావాలి సార్ అంటున్నారు. ఇవాళ పొద్దున ఒక అబ్బాయి నాతో గంట సేపు మాట్లాడారు సార్. ఏదేదో ఇష్యూస్, I was నాకు కూడా తెలియని ఇష్యూస్ అడుగుతున్నాడు, ఇంటర్నేషనల్ ఇష్యూస్. ఏదో పల్లెటూరులో ఉంటారంట. అంటే వాళ్ళకి నాలెడ్జ్, వాళ్ళకు కూడా నేను స్టేట్ ఎగ్జామ్ రాయాలి, ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అన్నీ ఉన్నాయి, ఎగ్జామ్ రాద్దాం, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది, ఇదొక ఫిలాసఫీ వచ్చేసింది కదా. మీరు అమీర్పేట కానీ, మీరు దిల్సుఖ్ నగర్ కానీ, మీరు ఇట్లాంటి ప్లేస్లో వెళ్తే మీరు చూడండి సార్, ఎంతమంది పిల్లలు పల్లెటూరు నుంచి వస్తు చదువుతున్నారు సార్ అక్కడ. వీళ్ళందరూ ఒక టైం పొటెన్షియల్ రిక్రూట్స్ ఉండే నెక్సలిజంకి. ఇప్పుడు వాళ్ళందరూ అక్కడి నుంచి జరిగిపోయారు. ఇప్పుడు ఉన్నదంతా ముసలోలే. ఇప్పుడు వాళ్ళు ఎన్ని రోజులు నడిపిస్తారో I have my own doubts. ఎందుకంటే బాటమ్ లేయర్ కొట్టేశారు police first. Inner ring protection లేదు వీళ్ళకి, మిడిల్ రింగ్ ప్రొటెక్షన్ కూడా లేదు వీళ్ళ దగ్గర. కోర్ గ్రూప్ ప్రొటెక్షన్ ఒకటే ఉంది వీళ్ళ దగ్గర ఇప్పుడు నెక్స్ట్ రేట్. ఆ కోర్ గ్రూప్ కూడా ఎన్ని రోజులు ఉంటారో చూడాల్సింది. ఎందుకంటే ఒకసారి అది పోయిందనుకోండి, they are out.
ప్రజా సంఘాలు.
Super.